నమస్కారం. జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాటి ముఖ్య పరిణామాలపై లోతైన విశ్లేషణకు స్వాగతం. మన దగ్గర ఉన్న సమాచారంతో కీలక అంశాలను పరిశీలిద్దాం. ఆ ఈరోజు ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవం కూడా, అది కూడా గుర్తుంచుకుందాం.
అవును, నమస్కారం. ఈరోజు మన చర్చలో టెక్నాలజీలో కొత్త విషయాలున్నాయి. అలాగే పర్యావరణం, ఆర్థిక మార్పులు, కొన్ని కీలక నియామకాలు, అంతర్జాతీయ ఒప్పందాలు కూడా ఉన్నాయి. అన్నిటినీ చూద్దాం.
సరే, మొదటగా టెక్నాలజీ వైపు వెళ్దాం. భారతదేశం ప్రపంచంలోనే మొట్టమొదటి సంప్రదాయ జ్ఞాన డిజిటల్ లైబ్రరీ అంటే TKDLని ప్రారంభించింది. ఇది చాలా పెద్ద విషయం కదా?
ఖచ్చితంగా. మన ఆయుర్వేదం, యునాని, సిద్ధ ఈ పురాతన వైద్య పరిజ్ఞానాన్ని ఏఐ సహాయంతో భద్రపరచడం ఇది అద్భుతం. WHO కూడా దీన్ని మెచ్చుకుంది.
దీనివల్ల మన జ్ఞానం దుర్వినియోగం కాకుండా ఉంటుంది అంటున్నారు.
అవును, అదొక ముఖ్యమైన ప్రయోజనం. అంతేకాదు, కొత్త ఔషధాల పరిశోధనకు ఇదొక మ్మ్, బలమైన పునాది అవుతుందన్నమాట.
సరిగ్గా. ఇది నేటి యువ నైపుణ్య దినోత్సవం థీమ్కి కూడా సరిపోతుంది కదా, ఏఐ, డిజిటల్ నైపుణ్యాలు.
నిజమే. ప్రాచీన జ్ఞానాన్ని కాపాడటానికి ఆధునిక టెక్నాలజీ వాడటం ఇది చక్కటి ఉదాహరణ.
అలాగే ఇంకోవైపు మైక్రోసాఫ్ట్ వాళ్ళు బయోఎంయు అనే ఒక ఏఐ సిస్టమ్ తెచ్చారట. ఇదేంటి?
ఆ, ఇది కూడా చాలా ఆసక్తికరమైనదే. ఇది ప్రోటీన్ల పనితీరుని, వాటి ప్రవర్తనని చాలా వేగంగా అనుకరించగలదు. అంటే సిమ్యులేట్ చేయగలదు.
ఓ, దానివల్ల లాభం?
ముఖ్యంగా ఔషధాల ఆవిష్కరణలో, అంటే కొత్త మందులు కనిపెట్టే ప్రక్రియ చాలా వేగవంతమవుతుంది. ఏళ్ల తరబడి పట్టే పరిశోధన బహుశా నెలల్లో పూర్తవచ్చేమో.
అద్భుతం! అంటే ఒకటి పాతదాన్ని కాపాడుతుంటే ఇంకొకటి కొత్తదాన్ని వేగవంతం చేస్తోంది. రెండు ఏఐతోనే.
అవును, రెండు ఏఐ శక్తికి నిదర్శనాలే.
సరే, ఇక టెక్నాలజీ నుంచి పర్యావరణం వైపు వస్తే కొంచెం ఆందోళనకరమైన వార్త ఉంది. CREA నివేదిక వచ్చింది.
అవును, చూశాను. బైర్నిహాట్ అస్సాం మేఘాలయ సరిహద్దులో ఉంది కదా?
అదే, దేశంలోనే అత్యంత కలుషిత నగరంగా తేలింది. రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆరు నెలల్లో పీఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయి నూట ముప్పై మూడు యూజీఎం క్యూబ్ అంట. ఇది చాలా ఎక్కువ కదా?
చాలా ఎక్కువ. ఢిల్లీ కన్నా కూడా ఎక్కువే. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. పారిశ్రామిక కాలుష్యం, వాహనాల ఉద్గారాలు, సరిహద్దు ప్రాంతం కావడం కూడా ఒక కారణం కావచ్చు.
అవును. అయితే మిజోరంలోని ఐజ్వాల్ అత్యంత పరిశుభ్రంగా ఉందట. అది కొంచెం ఊరట.
నిజమే. ఇదే సమయంలో అస్సాం ప్రభుత్వం కొన్ని మంచి పనులు కూడా చేస్తోంది. గ్రామ ప్రధానుల జీతాలు పెంచడం, అంగన్వాడీల వేతనాలు.
అవును, ఇంకా గజమిత్ర పథకం అని ఒకటి మొదలుపెట్టారు కదా, మానవ ఏనుగుల సంఘర్షణ తగ్గించడానికి.
అవును, స్థానిక సమస్యలపై దృష్టి పెట్టడం మంచిదే.
పర్యావరణ సవాళ్లు ఇలా ఉంటే అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. గుజరాత్ రాష్ట్రం జాతీయ క్రూజ్ భారత్ మిషన్లో చేరిందట, మొదటి రాష్ట్రంగా.
ఆ ఇది ఆసక్తికరంగా ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా భారతదేశాన్ని ఒక ప్రధాన క్రూజ్ గమ్యస్థానంగా మార్చాలనేది లక్ష్యం.
దీనికోసం దియు, ద్వారకా, పోర్బందర్ లాంటి చోట్ల క్రూజ్ టెర్మినల్స్ కడతారట.
మంచిదే. పర్యాటకం పెరుగుతుంది, ఆర్థికంగా లాభం ఉంటుంది. కానీ ఇందాక మనం మాట్లాడుకున్న కాలుష్యం లాంటివి దృష్టిలో పెట్టుకోవాలి. ఈ అభివృద్ధి సుస్థిరంగా ఉండాలి. పర్యావరణానికి హాని కలగకుండా చూసుకోవాలి.
నిజమే, ఆ సమతుల్యత ముఖ్యం. సరే, ఇక ఆర్థిక అంశాల్లోకొస్తే ఆర్బీఐ ఒక మార్పు గురించి ఆలోచిస్తోందట.
అవును, ప్రస్తుతమున్న డబ్ల్యూఏసీఆర్ అంటే వెయిటెడ్ యావరేజ్ కాల్ రేటు బదులు టీఆర్ఈపీఎస్ రేటు లాంటి సురక్షిత రేటును బెంచ్ మార్క్గా వాడాలని చూస్తున్నారు.
దీనివల్ల సాధారణ ప్రజలకు ఏమైనా తేడా ఉంటుందా?
పరోక్షంగా ఉంటుంది. ఆర్బీఐ వడ్డీ రేట్లు మార్చినప్పుడు ఆ ప్రభావం బ్యాంకుల నుంచి మన దాకా రావడానికి, అంటే ద్రవ్య విధాన ప్రసారానికి, మానిటరీ పాలసీ ట్రాన్స్మిషన్కి ఇది సహాయపడుతుంది. అంతా మరింత పారదర్శకంగా, వేగంగా జరుగుతోందన్నమాట.
ఓకే. అలాగే A I I B, Asian Infrastructure Investment Bank, I F L Home ఫైనాన్స్కు నిధులిచ్చిందట.
అవును, హండ్రెడ్ మిలియన్లు. సరసమైన గృహాలు, అలాగే గ్రీన్ హౌసింగ్, అంటే పర్యావరణ హితమైన ఇళ్ల నిర్మాణం కోసం. ఇది మంచి పరిణామం.
ఇంకా సౌదీ అరేబియాతో DAP ఎరువుల కోసం ఒక ఒప్పందం కుదిరింది కదా, కేంద్ర మంత్రి నడ్డా పర్యటన సందర్భంగా.
అవును, ఐదేళ్ల ఒప్పందం, ఏటా మూడు పాయింట్ ఒక మిలియన్ మెట్రిక్ టన్నులు. ఇది మన వ్యవసాయానికి చాలా కీలకం. ఎరువుల సరఫరా స్థిరంగా ఉండటం ఆహార భద్రతకు ముఖ్యం.
సరే, ఇక కొన్ని ముఖ్య నియామకాల గురించి మాట్లాడుకుందాం. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఆర్పీఎఫ్కి మొదటి మహిళా డైరెక్టర్ జనరల్గా సొనాలి మిశ్రా నియమితులయ్యారు. ఇది విశేషం.
ఖచ్చితంగా, ఇది ఒక మైలురాయి. అలాగే ఆదిత్య బిర్లాకు చెందిన సబ్యసాచికి కొత్త సీఈఓగా మనీష్ చోప్రా, నేషనల్ మెడికల్ కమిషన్ చైర్పర్సన్గా అభిజిత్ షేత్, ఇవి కూడా ముఖ్యమైనవే.
ఇంకా రాజ్యసభకు నలుగుర్ని నామినేట్ చేశారు. మాజీ విదేశాంగ కార్యదర్శి హర్ష్వర్ధన్ శ్రింగ్లా, ఉజ్వల్ నికమ్.
అవును, ఉజ్వల్ నికమ్ ట్వంటీ సిక్స్ లెవెన్ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేశారు. చరిత్రకారిణి మీనాక్షి జైన్, సామాజిక కార్యకర్త సి సదానందన్ కూడా ఉన్నారు.
వివిధ రంగాల నుంచి ప్రముఖులను ఎంపిక చేశారు.
నిజమే. అయితే కొన్ని విచారకరమైన వార్తలు కూడా ఉన్నాయి. నైజీరియా మాజీ అధ్యక్షుడు మొహమ్మద్ బుహారీ గారు, అలాగే మన తెలుగు నటులు పద్మశ్రీ కోట శ్రీనివాసరావు గారు కన్నుమూశారు.
అవును, చాలా బాధాకరం. ఇద్దరు తమ రంగాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించారు.
నిజమే, వారి సేవలు ఎప్పటికీ గుర్తుంటాయి.
ఇక క్రీడల్లోకి వస్తే Chelsea football club FIFA Club World Cup గెలిచింది. ఇది రెండోసారి.
అవును, ప్యారిస్ సెయింట్ జర్మైన్ను ఓడించారు. Cole Palmer player of the tournament అయ్యాడు.
టెన్నిస్లో జానిక్ సిన్నర్ తొలిసారి వింబుల్డన్ పురుషుల సింగిల్స్ టైటిల్ గెలిచాడు.
అది కూడా పెద్ద విజయమే.
ఇంకా అమెరికాలో మేజర్ లీగ్ క్రికెట్లో ఎంఐ న్యూయార్క్ రెండోసారి టైటిల్ గెలుచుకుంది.
రక్షణ విషయానికి వస్తే ఆస్ట్రేలియా ఆధ్వర్యంలో Talisman Sabre twenty twenty five విన్యాసాలు జరుగుతున్నాయి కదా, అందులో భారత్ కూడా పాల్గొంటోంది.
అవును, అంతర్జాతీయ సైనిక సహకారంలో ఇదొక భాగం. అలాగే మన ఇండియన్ కోస్ట్ గార్డ్ అండమాన్ దగ్గర ఇద్దరు అమెరికన్ నావికులను రక్షించారు.
ఓ, అవునా?
అవును, వాళ్ల పడవ దెబ్బతింటే మన కోస్ట్ గార్డ్ సమయానికి వెళ్లి సహాయం చేసింది. ఇది మన దళాల సామర్థ్యాన్ని, సంసిద్ధతను చూపుతుంది.
చాలా మంచి విషయం. సరే, మొత్తంగా ఈరోజు చాలా అంశాలు చూశాం. సాంకేతికత పురోగతి, పర్యావరణ సవాళ్లు, ఆర్థిక నిర్ణయాలు, ముఖ్య నియామకాలు, క్రీడా విజయాలు.
అవును. ముగింపుగా ఇందాక మనం అనుకున్న ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవం గురించి ఆలోచిస్తే, ఈరోజు మనం చర్చించిన TKDL, బయోఎము లాంటివి ఏఐ, డిజిటల్ నైపుణ్యాల ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి కదా?
నిజమే.
అయితే నాదొక ఆలోచన. ఈ నైపుణ్యాలు కేవలం టెక్నాలజీ కంపెనీలకు, పరిశోధనలకు మాత్రమేనా? లేక మనమెదుర్కొంటున్న బైర్నిహాట్ లాంటి కాలుష్య సమస్యలకు పరిష్కారాలు కనుక్కోవడంలో యువత వీటిని వాడలేరా? లేదా గుజరాత్ క్రూజ్ మిషన్ లాంటి ఆర్థిక అవకాశాలను అందిపుచ్చుకోవడంలో ఈ డిజిటల్ నైపుణ్యాలు ఎలా ఉపయోగపడతాయి?
ఆసక్తికరమైన ప్రశ్న. అంటే ఈ నైపుణ్యాలు యువత సాధికారతకు, సమాజంలోని పెద్ద సమస్యల పరిష్కారానికి ఎలా దోహదపడగలవో అని ఆలోచించమంటారా?
అవును. సాంకేతిక నైపుణ్యాలు కేవలం ఉద్యోగాల కోసమే కాదు, మన వారసత్వాన్ని కాపాడటానికి, దేశ భవిష్యత్తును తీర్చిదిద్దటానికి, సవాళ్లను ఎదుర్కోవటానికి ఎలా ఉపయోగపడతాయనే దానిపై మన శ్రోతలు కూడా ఆలోచించాలి. అదే నేటి అసలైన యువ నైపుణ్యం కదా.